ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మవారి బిడ్డలకు, సాయినాథుని బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి బిడ్డలకు, సాయినాథుని బిడ్డలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శివయ్యను కోరుకుంటూ, బిడ్డ ఈరోజు నేను చెప్తున్న సందేశం ఏంటి అంటే కనుక తల్లి, ఇది నేను చెబుతున్న మాట కాదమ్మా, స్వయంగా ఈశ్వరుడే స్వయంగా నీకు చెప్తూ ఉన్నారు. ఈ విషయం నీకు చెప్పి తీరాల్సిందేనని ఫిబ్రవరి పదిహేను లోపు నీకు ఒక కుటుంబంలో, అంటే నీ యొక్క కుటుంబంలో ఒక చేదు వార్త అనేది నువ్వు వినకుంటే గనుక వినాల్సి వస్తుంది అని, వెంటనే తెలుసుకోకపోతే నష్టం అనేది తప్పదు అని, కనుక నిర్లక్ష్యం చేయకుండా ఇది నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలంట అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు శివయ్య మన ముందుకైతే వచ్చారండి. మరి శివయ్య ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే కనుక వీడియోని చివరి వరకు కూడా మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటినన్నింటిని పక్కన పెట్టి మనకు ఈరోజు శివయ్య చెప్పేటటువంటి సందేశాన్ని విని తీరాలి. ఆ శివయ్య ఆశీస్సులతో ఈరోజే మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఆ శివయ్య చూపించబోతూ ఉన్నారు. కనుక ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా శివయ్య సందేశాన్ని మనందరం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో వినాలి. ఓం నమః శివాయ అని కామెంట్ అయితే పెట్టి వీడియోని చూడడం అయితే మనం చేసినట్లయితే ఈరోజు మన సమస్యలకు పరిష్కారాన్ని తప్పకుండా శివయ్య చూపిస్తారు. వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుందన్న నమ్మకంతో మనందరము కూడా కనెక్ట్ అవుదామండి. అది ఎటువంటి సమస్య అయినా సరే శివయ్య చిటికలో పరిష్కరించగలరు. మరి అంతటి నమ్మకం, అంతటి పరిష్కార మార్గాన్ని ఈరోజు మనకు శివయ్య ఏ విధంగా చెప్పబోతూ ఉన్నారో వెంటనే శివయ్య మాటల్లోనే తప్పకుండా తెలుసుకుందామా తల్లి. ఇక ఆలస్యం చేయకుండా నువ్వు నా సందేశం విను. ఎందుకో తెలుసా, ఇది నేను నీతో చెప్తున్న మాట తల్లి. ఈశ్వరుణ్ణే స్వయంగా నీతో చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే కనుక నీకు నీ శివయ్య స్వయంగా నీతో చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే కానీ నీకు ఏ కష్టం కలిగినప్పుడైనా సరే సహాయపడాలి అన్నా కానీ, లేదంటే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఒక చల్లని స్పర్శ ద్వారా నీకు ఓదార్పుని అందించాలి అంటే కూడా లేదు అంటే నువ్వు దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏదో ఒక దిక్కుగా మన నీకు ధైర్యాన్ని అందించాలి అను అనుకున్నా కానీ సాక్షాత్తు నేను శివయ్యను, పరమేశ్వరుని, లేదంటే నువ్వు ఆరాధించుతున్నటువంటి ఏ భగవంతుడైనా సరే, నువ్వు ఏ రూపంలో ఇష్టపడుతున్నా సరే కానీ ఆ భగవంతుడు నీకు సాక్షాత్తు ప్రత్యక్షమయ్యి నేను నీకు సహాయపడుతూ ఉన్నాను అని చెప్పి కళ్ళకు కట్టినట్లుగా కనిపించరు. కనుక ఏదో ఒక రూపంలో మనకు సహాయం చేస్తూనే ఉంటారు. అందుకనే ఎన్ని కష్టాలు పడుతున్నా సరే, ఎన్ని బాధలు పడుతున్నా సరే, పది మంది ఏడుపులు మన పైన ఉన్నా కూడా ఏదో ఒక రకంగా అయితే జీవితం అనేది కష్టంగానో, నష్టంగానో, సంతోషంగానో అలా గడిచిపోతూ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాల పట్ల అశ్రద్ధ చూపడం అనేది చాలా వరకు కూడా నీకు సర్వసాధారణమైపోయింది బిడ్డ. ముఖ్యమైన విషయం అని చెప్పి చెప్పినప్పుడు వాటిని నువ్వు ముఖ్యంగా ప్రధానంగా భావించకుండా ఎంతో తేలికపాటి భావనతో, నిర్లక్ష్య ధోరణితో వాటిని వదిలేస్తూ వస్తున్నావు. ఇలా నిర్లక్ష్య ధోరణి నువ్వు గనక వదిలేయడం వల్ల దా నీ యొక్క ఈ ప్రభావం అనేది కేవలం నీ ఒక్కదానితో ఆగిపోతుందా? లేదమ్మా, నీ కుటుంబం మొత్తం మీద కూడా పడుతూ ఉంది. కనుకనే ఈ యొక్క నిర్లక్ష్య ధోరణి అనేది అన్ని పరిస్థితుల్లో కూడా నీకు ఆ యొక్క విధానాన్ని కళ్ళకు కట్టినట్లుగా కనిపించనీయకుండా పోవచ్చునేమో. కానీ ఒక్కొక్కసారి ఆలస్యం అమృతం విషం అంటూ ఉంటారు కదా, నీ యొక్క నిర్లక్ష్య ధోరణి వల్లనే కుటుంబం పట్ల విషాన్ని చిమ్ముతూ ఉంది అంటే నువ్వు నమ్మలేవు కూడా. కనుకనే ఈరోజు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే కానీ నీ శ్రేయస్సు కోసం, నీ కుటుంబ శ్రేయస్సు కోసం మాత్రమే చెప్తున్నాను. నువ్వు జాగ్రత్తగా వినాలి తల్లి. బిడ్డలు అనేవారు, అలాగే నీ యొక్క జీవిత భాగస్వామి అనేవారు ఎవరైనా కానీ వారి యొక్క అవసరాల కోసం, వారి యొక్క పరిస్థితులను బట్టి ఏది వారికి అనుకూలంగా ఉంటుందో దానిని బట్టే వారి యొక్క స్థితిగతులను అంచనా వేసుకుని ఒక్కొక్క పనిని కూడా నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ యొక్క పని అనేది నీకు నచ్చుతుందా లేదా అనేది కూడా ఆలోచించకుండా నీవు వారికి తగిన విధంగా నడుచుకునే విధంగా ఉండేటట్లుగా వారి యొక్క జీవన శైలి అనేది ఉంటూ ఉంది. దీనికి వ్యతిరేకంగా నువ్వు ఏదైనా ఒక చిన్న పాయింట్ అనేది జరిగినా కూడా వెంటనే వారి యొక్క రియాక్షన్ అనేది నీ మీద కోపంగా మారిపోతూ ఉంది కదూ. ఈ విధంగా కోపంగా మారినప్పుడు మనసును ఎంతవరకు కూడా చిన్నబుచ్చుకుంటూ వస్తూ ఉన్నావు. అందుకే నీకు అందరూ ఎందుకు నాకు ఈ పరిస్థితి ఇలా వస్తుంది అని చెప్పి మానసిక వేదకు కూడా గురి అవుతూ ఉన్నావు. ఎప్పుడైనా కానీ మనిషి తన యొక్క ఇష్టాలను తీర్చుకోవడం కోసం, తన యొక్క ఆశలు నెరవేర్చుకోవడం కోసం, తన యొక్క కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఎంతకైనా కానీ దిగజారుతూ ఉంటారు. అలాగే వాటికి ఏదైనా సరే కానీ కొంచెం వ్యతిరేకమైన ప్రభావం అనేది కనిపించినప్పుడు వెంటనే రియాక్ట్ అయిపోతూ ఉన్నారు. కనుకనే ఇది మానవుని సహజ లక్షణం బిడ్డ.
నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో, ఏదైతే నీ కుటుంబానికి మంచి అని చెప్పి నువ్వు భావిస్తూ కోరుకుంటూ ఉన్నావో, ఏదైతే నీ యొక్క బిడ్డల భవిష్యత్తు బంగారం లాగా ఉపయోగపడుతుందని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావో, కొంచెం కష్టమైనా సరే కానీ ఒక్కొక్క అడుగు కూడా నువ్వు ముందుకు వెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నావు. అలా అడుగు వేసే క్రమంలో నిన్ను వెనక్కి లాగడం కోసం నీ యొక్క బంధువులు, నీ యొక్క మిత్రులు, నీ యొక్క శ్రేయోభిలాషులు అనేవారు కోరుకుంటూ ఉంటున్నారు. ఈ విధంగా వెనక్కి లాగే ప్రక్రియలో కొన్ని కొన్నిసార్లు నువ్వు వారి యొక్క మాటలకు మ్యానిపులేట్ అయిపోయి నీ యొక్క జీవన శైలిని నువ్వు ఏదైతే సరిదిద్దుకోవాలి అనుకుంటున్నావో ఆ యొక్క సరిదిద్దుకునే ప్రక్రియ అనేది అక్కడితో ఆపివేసి నిలిపివేసే ప్రయత్నం చేస్తున్నావు. దీనివల్లనే కొన్ని రకాలైనటువంటి మంచి జరగాలనుకుంటున్న విషయాల్లో కూడా మంచి అనేది జరగకుండా నీకు ఎక్కడికక్కడ కూడా చెడు జరిగే విధంగా నీ యొక్క జీవన శైలిని నువ్వే మార్చుకుంటూ ఉంటూ ఉన్నావు. ఎప్పటి వరకు ఎప్పటికప్పుడు కూడా ఒక అడుగు ముందుకు వేసే ప్రక్రియలో వేరే వారి మాటలు అంటే వేరే వారి యొక్క మాటల వల్ల నువ్వు ఆ యొక్క ప్రభావం అనేది నీ యొక్క పనులపైన చూపించి ఆ యొక్క మాటలను నిర్లక్ష్యం చేస్తూ నువ్వు చేయాలి అనుకున్నది పక్కన నెట్టేస్తూ వస్తున్నావు. దీనివల్ల నీ యొక్క కుటుంబం మొత్తం కూడా సఫర్ అవుతూ ఉంది. బిడ్డ, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా వింటావా? ఈ యొక్క చిన్న జీవితంలో మనిషికి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయమ్మా, పోతూ ఉంటాయి కూడా. మనిషి ఎప్పుడు కూడా తను కోరుకున్న విధంగా తనకు నచ్చిన జీవితాన్ని ఎప్పుడు కూడా పొందలేడు. ఏదో ఒక కారణంగా తనకు ఇష్టం లేని జీవితాన్ని గడపవలసి వస్తూ ఉంటుంది. అటువంటప్పుడు ఆ యొక్క మనిషి మెదడు అనేది తెలివితేటలను అనుసరించి ఆ కష్టం నుంచి, ఆ ఇబ్బంది నుంచి పక్కకు తప్పుకునే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటుంది. ఈ విధంగా పక్కకు తప్పుకునే ప్రయత్నంలో ఒక్కొక్కసారి ఆ మనిషి చెడుదారిలో కూడా వెళ్తూ ఉన్నారు. మరొక్కసారి చాలా బలంగా తన మనసుని రాయి చేసేసుకుని మంచి వైపు నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైనా సరే కానీ మనిషికి చెడు అనేది ఆకర్షించినట్టుగా మంచి అనేది ఆకర్షించదు. ఇక్కడ నీకు జరుగుతున్నది కూడా ఇదే. అది ఏదైతే జనాల మాట విని నువ్వు చెడును ఆకర్షితంగా మార్చుకుని దానివైపు అడుగులు వేస్తూ మంచి అనేది కాస్త కళ్ళకు వీధిగా కనిపిస్తూ ఉన్నా కూడా అది నీకు కొంచెం కష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. కనుక దానివైపు అడుగులు వేసి ప్రయత్నాన్ని నువ్వు మానుకుంటూ ఉంటున్నావు. ఎప్పుడైనా సరే కానీ అదృష్టం అనేది నీకు నాలుగు రోజులు ఆలస్యంగా దొరికినప్పటికీ కూడా ఈ యొక్క నాలుగు రోజులు నువ్వు వేచి ఉండడానికి కూడా బాధగా అనిపించి వెంటనే అక్కడ ఒక్క రోజులో నీకు కనిపించే ఆ యొక్క దరిద్రం వైపు నీకు అవకాశంగా, అనుకూలంగా, ఇష్టంగా నీకు కనిపించేటప్పటికీ కూడా అటు అడుగులు వేసి ప్రయత్నం అనేది నువ్వు చేస్తూ వస్తున్నావు. తల్లి, ఈ యొక్క జీవితంలో అందుకనేనమ్మా మనిషి ఎంతవరకు కూడా తప్పుడు పనులు చేస్తూ వారికి నచ్చిన జీవితాన్ని పొందడం కోసం అనేక రకాలుగా వారు చేయాలి అనుకుంటున్న పనిని పక్కన పెట్టేస్తూ వస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏదైనా సరే కానీ నీ యొక్క కుటుంబ శ్రేయస్సు కోసం మాత్రమే చెప్తున్నాను కనుక ఇక్కడ నీ బిడ్డలు చదువులు వెనకబడుతున్నారా, లేదంటే తన యొక్క కుటుంబాన్ని చూసుకునే విషయాల్లో వెనకబడుతున్నారా, లేదా నీ భర్త చెడు అలవాట్లకు బానిస అయినా కానీ, లేదంటే నీ యొక్క భార్య అనేవాళ్ళు నువ్వు చెప్పిన మాట వినకపోయినా, ఏది ఏమైనప్పటికీ కూడా వారు చేయాలి అనుకున్నటువంటి మంచి పనిని చేయకపోవడం వల్లనే ఇదంతా కూడా జరుగుతుంది. అంటే అతిశయోక్తి కాదు బిడ్డ. ఇప్పుడు ఏదైతే నువ్వు ఈశ్వరుని మాట నా మాట వింటున్నావో నీకు ఒక మంచి కథను చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదూ. ఒక ఊరిలో రాజు అని పేరు గల ఒక పిల్లవాడు ఉన్నాడు. అతను చదువుల్లో అన్నిట్లోనూ నెంబర్ వన్ స్థానం అన్నమాట. తను ఎంత బాగా చదువుతాడంటే ఊరు ఊరంతా కూడా తనను మెచ్చుకుంటారు. రాజు ఎంత బాగా చదువుతాడు, స్కూల్ ఫస్ట్ తనే వస్తున్నాడు ప్రతి సంవత్సరము. ఇంకా టెన్త్ క్లాస్లోకి వచ్చేసాడు కదా, మన ఊరికి మంచి పేరు తీసుకొస్తాడు రాజు, మనకు మంచి జాతీయ స్థాయిలో మంచి పేరు వస్తుంది రాజు వల్ల. ఈ టెన్త్ క్లాసు తను జాతీయ స్థాయిలో మంచి పేరును తెచ్చిపెడతాడు అని చెప్పి అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఫస్ట్ ర్యాంక్లోనే పాస్ అవుతూ ఉంటాడు టెన్త్ క్లాస్లో. అంటే రోజులు ఎంత ఫాస్ట్గా అయిపోతూ ఉన్నాయి కదా. చిన్నప్పటి నుంచి కూడా రాజు అలా బాగా చదువుతాడు కనుకనే అంత మార్కులు తెచ్చుకుంటాడు కనుకనే అందరూ అనుకున్నట్లుగానే తను కూడా ఆ యొక్క మాట తీరుకు తగ్గట్టుగా మంచి మార్కులతో అయితే పాస్ అవుతూ వస్తూ ఉన్నాడు. ఇక టెన్త్ క్లాస్లోకి వచ్చేటప్పటికి ఎప్పుడైతే అడుగుపెట్టాడో మంచికి చెడుకి తేడా అనేది తెలుస్తూ ఉంటుంది కదా తనకి. కుటుంబం తన కోసం ఎంత కష్టపడుతుందో, తన తల్లి పశువుల దగ్గర ఎంతో పనిచేస్తూ వచ్చిన పాలను అమ్మి ఆ యొక్క పాలతో వచ్చిన డబ్బులతోటి తనను చదివిస్తూ ఉంది కదా. తల్లికి తను ఏదో ఒక విధంగా సహాయపడాలి అని చెప్పి ఉద్దేశంతో రాజు ప్రతిరోజు కూడా ఉదయాన్నే తన తల్లి కంటే కూడా ముందుగా లేచి ఆ పశువుల దగ్గర పేడకళ్ళు అవన్నీ తీసేసి ఆ పశువులను శుభ్రం చేసి నిద్ర లేచిన వెంటనే ఆ గేదెల్ని శుభ్రంగా కడగడము, గేదెలకు పాలు తీయడం, గడ్డి వేయడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటూ ఉంటాడు. ఈ యొక్క చేసే క్రమంలో తన మనసు ఏదైతే ఉందో ఆ మనసు తనకు పని మీద శ్రద్ధను చూపించి చదువు మీద శ్రద్ధను తగ్గించేస్తుంది. ఇలా తగ్గించేసరికి ఎప్పుడైతే చివరికి టెన్త్ క్లాస్ చివరి పరీక్షలు వచ్చాయో ఆ యొక్క పరీక్షలలో తను పని కోసం చేసినటువంటి సమయం ఏదైతే ఉందో ఆ యొక్క సమయాన్ని చదువు మీద పెట్టకుండా ఆ చివరి రోజుల్లో కూడా పని మీదనే శ్రద్ధను పెట్టేసరికి తను పరీక్షల్లో ఫెయిల్ అయిపోతాడన్నమాట. ఇలా ఫెయిల్ అయిపోయేసరికి ఊరు ఊరంతా కూడా ఊరి నిల పేరు నిలబెట్టేస్తాడు, ఫస్ట్ మార్కులు సాధించేస్తాడు అనుకున్నటువంటి రాజు తను పాస్ మార్కులతో కూడా పాస్ అవ్వకపోగా మూడు నాలుగు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయేసరికి ఈ రాజుని మేము ఎక్కువగా అనవసరంగా ఊహించేసుకున్నాము, రాజు పరీక్షల్లో తప్పాడు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రకంగా తనను మాటలు అనడం అయితే ప్రారంభించేశారు. అలా ప్రారంభించేసరికి రాజు బయటకు వెళ్ళాలంటే సిగ్గుతోటి తన యొక్క ముఖ్యమైన పనులు కూడా మానుకుని ఇంట్లో ఉండడం ప్రారంభించేశాడు. అయితే రాజు ఇదంతా కూడా తన యొక్క మానసికమైన స్థితి మీద ఎఫెక్ట్ చూపించేసరికి ఏం చేయాలో, తనకు వచ్చిన చెడ్డ పేరును ఎలా తగ్గించుకోవాలో, తను ఎందుకు ఇలా వెనకపడ్డాడు ఇదంతా కూడా తెలుసుకుని తన పని పైన శ్రద్ధను పెట్టడం వల్లనే కదా ఇలా జరిగింది, తన తల్లికి సహాయపడడం వల్లనే కదా ఇలా జరిగింది, తన చదువు మీద శ్రద్ధను చూపించకపోవడం వల్లనే కదా ఇలా జరిగింది అని చెప్పి గ్రహించుతాడు. ఎప్పుడు కూడా అది అది మూడౌట్లో ఉండడం అయితే ప్రారంభించేస్తాడు అదే తలుచుకుంటూ. ఇదంతా గమనించిన తన మాస్టారు తన ఇంటికి రమ్మని చెప్పి చెప్పి ఇలాగా రాజుకు చెప్తూ ఉంటారు. రాజు, ఇప్పుడు వచ్చిన ఈ ఫెయిల్యూర్ అనేది నీకు జీవితంలో శాశ్వతం కాదు అని చెప్పి అనుకో. నువ్వు ఇలా నాకు ఇదే శాశ్వతం అని మాత్రం అనుకోవద్దు రాజు. నీ దగ్గర చదివే తెలివితేటలు ఎన్నో ఉన్నాయి నాయన. అలాగే ఏదైనా సరే కానీ సాధించగల పట్టుదలతో నువ్వు దీనిని సాధించగలుగుతావు. కనుక ఈ చిన్న చిన్న ఓటములను చూసి నువ్వు బెంబేలు ఎత్తిపోవద్దు. నువ్వు ఖచ్చితంగా చదువులో ముందడుగు వేస్తావు. నువ్వు టెన్త్ క్లాస్ సప్లిమెంటరీ రాసుకుని తరువాత ఇంటర్ నుంచి బాగా చదువుకో, నీకు ఖచ్చితంగా మంచి ఉద్యోగం వస్తుంది నాయన, ఆ నమ్మకం నాకు ఉంది అని చెప్పి చెప్పగా రాజు ఆ యొక్క మాస్టర్ గారు చెప్పే మాటలు సరిగ్గా పట్టించుకోకుండా అందరూ కూడా నన్ను అంటే అవమానిస్తున్నారు, నన్ను అందరూ కూడా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ చూస్తున్నారు, మునుపు దొరికినంత విలువ నాకు ఇప్పుడు దొరకడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అయితే ఆ యొక్క మాస్టర్ ఒకరోజు తనను పిలిపించి ఏమని చెప్తారు అంటే, మీ ఇంట్లో ఆవు ఆవు ఉంది కదా రాజు, నాకు ఒక చెంబు నిండా ఒక లీటర్ పాలు కావాలి, కరెక్ట్గా లీటర్ అంటే లీటరు, ఆ యొక్క లీటర్ పాలు నువ్వు చెంబు నిండా కూడా నాకు తీసుకురావాలి, నేను శివయ్య పూజ చేయాలి అని అనుకుంటున్నాను. శివయ్య పూజ చేసేటప్పుడు నేను వెయ్యి నామాలు చదువుకుంటూ శివలింగం మీద స్పూనుతోటి వెయ్యి సార్లు పాలను అభిషేకం చేస్తూ సహస్రనామాలతోటి శివయ్యను పూజించుకోవాలి అని చెప్పి ఆ రాజుకు వివరంగా చెప్తారు. కానీ రాజు, నువ్వు చెంబుతో పాలు తెచ్చేటప్పుడు గుర్తు పెట్టుకోవాలి నాయన, ఎక్కడా కూడా ఒక్క చుక్క పాలు కూడా కింద పడకూడదు. ఎందుకంటే ఈ యొక్క వెయ్యి సహస్రనామాలు చదివేటప్పుడు నాకు ఒక్క స్పూన్ తగ్గినా కూడా తగ్గినట్లే, నా యొక్క పూజకు అనేది ఫలితం ఉండదు అని చెప్పి చెప్పగా రాజు తెల్లవారిన తర్వాత వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా మాస్టారు గారు పాలు అడిగారు, చెంబు నిండా తీసుకురమ్మన్నారు, ఎక్కడా కూడా చుక్క పాలు కూడా పడకూడదని చెప్పి చెప్పారు, చెంబు నిండా పాలు తీసుకుని పక్కన పెట్టమ్మా అని చెప్పి నేను మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్తారన్నమాట. అప్పుడు వాళ్ళ చెంబు నిండా పాలు తీసి పక్కన పెడుతుంది వాళ్ళ అమ్మ. ఇక జాగ్రత్తగా తన ఇంటి దగ్గర నుంచి మాస్టర్ వారి ఇంటికి చాలా దూరం ఉంటుంది. జాగ్రత్తగా రెండు చేతులతోటి చెంబుని పట్టుకుని పాల మీదనే ధ్యాసను పెడుతూ ఊర్లో నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పుడు వెనకమాల అందరూ కూడా జీరో రాజు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిన రాజు, సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయిన రాజు, ఆహానికి పోయాడు, గరానా పోయాడు, చదువుతాను అని చెప్పి ధీమా పోయాడు, అయినా కూడా తప్పాడు అని చెప్పి ఎంతోమంది వెక్కిరిస్తూ ఉన్నారు, తనను ఎగతాళి చేస్తున్నారు. ఈ మాటలన్నీ కూడా చెవిని పడుతూ ఉన్నా కూడా ఎక్కడా కూడా తలెత్తి చూడకుండా పాల మీదనే ధ్యాసను పెట్టుకుంటూ జాగ్రత్తగా నడుచుకుంటూ తన యొక్క చెంబును పాలను తీసుకుని మాస్టర్ గారి దగ్గరికి పెడతాడన్నమాట. మాస్టర్ గారు అడుగుతారు, ఒక్క చుక్క కూడా పాలు వనకలేదు కదా అని. అయ్యో మాస్టర్ గారు, ఒక్క చుక్క కూడా పాలు వలకలేదండి, ఎందుకంటే జాగ్రత్తగా నేను చాలా శ్రద్ధను పెట్టి నా కళ్ళన్నీ ఆ పాల మీదనే ఉంచి నడుచుకుంటూ అడుగులు అడుగు వేసుకుంటూ వచ్చాను. మీ పూజకు ఎటువంటి అంతరాయము ఉండదు, మీరు కరెక్ట్గా వెయ్యి స్పూన్ల పాలు ఇంట్లో ఉంటాయి అని చెప్పి చెప్పగా, మరి ఈ ప్రతిరోజు కూడా ఇలా బాధపడుతున్నావు కదా, అందరూ అవమానిస్తున్నారు కదా అంటున్నావు కదా, మరి ఈరోజు ఎవరు నిన్ను అవమానించలేదా అంటే అప్పుడు ఆ ఆ యొక్క రాజు చెప్తారు, ఏవో మాటలు చెవిని పడ్డాయండి మాస్టర్ గారు, కానీ వాటిని నేను పట్టించుకోలేదు, ఎందుకంటే నేను తిరిగి వాళ్ళ వాళ్ళు వంక చూస్తే ఇక్కడ పాలు పోతే మీకు పాలు మళ్ళీ పూజకు తగ్గుతాయి కదా, అసలే పూజ ఈశ్వరుని పూజ అంటున్నారు అని చెప్పి చెప్పగా, అదే జీవితం అంతా అంటే నువ్వు ఏదైతే ఆ ఆ సబ్జెక్టు మీద శ్రద్ధ పెట్టుకుని ఉంటావో, అంటే పాల మీద శ్రద్ధ పెట్టుకుని వచ్చావో ఇప్పుడు, అప్పుడు నీ చుట్టూ ఎంతమంది అంటున్నా కూడా ఏ మాటలు నీకు వినిపించలేదు కదా, ఆ మాటలు నువ్వు మనసుకు తీసుకోలేదు కదా, నీ యొక్క మాటలను నువ్వు మనసుకు తీసుకోలేదు, మనసు శ్రద్ధంతా దృష్టి మీదంతా పాల మీదనే పెట్టావు కనుక ఆ పాలు చుక్క కూడా పడకుండా నువ్వు నా దగ్గర చేర్చగలిగావు కదా రాజు. అలాగే ఈ యొక్క చుట్టూ అనే వాళ్ళ మాటలు అను అంటూనే ఉంటారు, వేలెత్తి చూపిస్తూనే ఉంటారు, ఎగతాళి చేస్తూనే ఉంటారు నాయన. కనుక వారి మాటలు ఏవి కూడా నువ్వు పట్టించుకోకుండా నువ్వు ఎలాగైతే ఇప్పుడు నీ పని మీద శ్రద్ధ పెట్టగలిగావో, అలాగే నువ్వు చదువుకుంటున్నటువంటి చదువు మీద అయినా కానీ, లేదంటే నువ్వు చేస్తున్నటువంటి పని మీద అయినా కానీ, లేదంటే కనుక నువ్వు ఎగ ఎదగాలి అనుకున్నటువంటి లక్ష్యం మీద అయినా కానీ నువ్వు అడుగు పెడితే కనుక, దృష్టిని పెడితే కనుక ఖచ్చితంగా ఏ మాటల్ని కూడా నువ్వు పట్టించుకోకుండా ఉంటే కనుక ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించగలుగుతావు నాయన అని చెప్పి మాస్టర్ గారు చెప్పగా, ఆ మాటలకు నిజంగానే రాజుగారికి అసలు గ్లూస్ బంప్స్ వచ్చేసాయండి. అంటే రోమాలు నిక్కపొడుచుకున్నాయన్నమాట. ఎప్పుడైనా సరే కానీ ఒకరు మనకు మంచి చేయాలి అనుకున్నప్పుడు ఆ యొక్క మంచి అనేది ఇలా ప్రాక్టికల్గా ఇలా జరుగుతుంది అని చెప్పి మనకు కళ్ళకు కట్టినట్లుగా చెప్పినప్పుడు మన శ్రేయస్సు కోరుకునేవారు మన యొక్క అంటే మన యొక్క ఎదుగుదలను చూసి ప్రశంసిస్తూ ఉన్నప్పుడు మనకు ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. అటువంటి ఆనందమే రాజుకు కూడా కలిగిందన్నమాట. అయితే రాజు మాస్టర్ గారికి ఇదే చెప్తాడు, నేను ఖచ్చితంగా ఇలా వీళ్ళ మాటలు విని ఇన్ని రోజులు మనసును పాడు చేసుకున్నాను మాస్టర్ గారు, ఇక నుంచి ఊర్లో నన్ను ఎవరు ఎన్ని అంటున్నా కూడా నేను పట్టించుకోనండి. నేను ఏదైతే నేను IT join అయ్యి ఐఐటీలో అవ్వాలనుకుంటున్నాను అందులో జాయిన్ అవుతాను, ట్యూషన్స్ జాయిన్ అవుతాను, కష్టపడి చదువుకుంటాను, నా లక్ష్యానికి నేను ఎదుగుతాను అని చెప్పి సరిగ్గా తిరిగి ఆరు సంవత్సరాల్లో తనకంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకొని ఎగతాళి చేసిన వారు సైతం చప్పట్లు కొట్టే విధంగా నెలకు లక్ష రూపాయల ఉద్యోగాన్ని తెచ్చుకుని తన అమ్మవార్లను అపురూపంగా చూసుకుంటూ మాస్టర్ గారు చెప్పిన మాటకు విలువనిచ్చి జీవితంలో ఒక గొప్ప స్థాయికి అయితే రాజు ఎదుగుతాడు. తల్లి, ఈ కథ ద్వారా నువ్వు చెయ్యాలి అనుకుంటున్నది ఏంటో నీకు బాగా తెలిసి వచ్చింది కదూ. ఈ యొక్క చేయాలి అనుకుంటున్న సమయంలో నిన్ను వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, నిన్ను ఎగతాళి చేసేవాళ్ళు కూడా ఉంటారు, నీ గురించి చాటును చెప్పుకునే వాళ్ళు ఉంటారు, నిన్ను ఎప్పుడు కూడా అసహించుకునే వాళ్ళు కూడా ఉంటారు, నీ పని మాత్రం నువ్వు ఎలుత్తు చూపించే వాళ్ళు ఎప్పుడు ఉంటూనే ఉంటారు తల్లి. వీరందరి మాటలు తీసుకుని కొన్నాళ్ళు నువ్వు పక్కన పెట్టేసి నువ్వు నీ కుటుంబం కోసం ఏం చేయాలి అనుకుంటున్నావో, ఎలా నీ కుటుంబాన్ని మంచి దారిలో పెట్టుకోవాలి అని అనుకుంటున్నావు, ఏది చేస్తే నీ యొక్క కుటుంబ శ్రేయస్సు బాగుంటుంది అనుకుంటున్నావు, వీటి మీద దృష్టిని పెట్టి అనవసరమైనటువంటి వాళ్ళ మాటలను పక్కన పెట్టి నెట్టేస్తే కనుక ఖచ్చితంగా నువ్వు సాధించాలి అనుకున్నది సాధించి తీరుతావు బిడ్డ. ఇదంతా కూడా నేను ఫిబ్రవరి పదిహేను వరకు నీకు సమయాన్ని ఇస్తున్నాను. ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి యొక్క మహాశివరాత్రి రోజు ఆ శివయ్యను దర్శించుకొని నువ్వు గనక ఆ రోజు నుంచి నువ్వు చెయ్యాలి అనుకున్న దాని మీద దృష్టిని పెట్టగలిగితే సాక్షాత్తు ఈశ్వరుడే చెప్తున్న మాట, నేను నీకు తోడుగా ఉంటాను, నీకు మధ్యలో ఎటువంటి ఒడిదుడుకులు వస్తాయి, అప్పుడప్పుడు అపజయాలు కలుగుతాయి, వాటిని చూసి నువ్వు కూడా భయపడకుండా నువ్వేదైతే చేయాలి అని అనుకుంటున్నావో అది చేయాలి అనుకున్న పని మీద కనుక నువ్వు దృష్టి పెట్టగలిగితే నువ్వు ఖచ్చితంగా నువ్వు చేయాలనుకున్నది మూడు నెలలలోనే దాని యొక్క రిజల్ట్ నువ్వు చూసి ఆనందపడిపోతావు. అలా కాకుండా లేదు, నేను నలుగురి మాటలే పట్టించుకుంటాను, నలుగురే నాకు ముఖ్యం, నలుగురు కోసమే నేను బ్రతుకుతున్నాను, నలుగురిలో నాకు విలువ కావాలి, పరువు కావాలి అని చెప్పి నువ్వు కనుక ఎప్పుడైతే నలుగురు గురించి ఆలోచించుకుంటూ ఉంటావో నీ కుటుంబం అట్టడుగు స్థాయికి చేరిపోతుంది బిడ్డ. కనుక నువ్వు వెంటనే ఇది తెలుసుకొని నువ్వు అలర్ట్ అవ్వగలిగితే కనుక నీ కుటుంబం దిగజారిపోకుండా, నష్టాల్లో పడిపోకుండా చాలా వరకు కూడా కాపాడిన దానివి అవుతావు. కనుక నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఇది నీ శివయ్య మాట, ఈశ్వరుని మాట, నా మాట.
కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా.
కనుక నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన దారిలో అడుగు వేసే ప్రయత్నం చేయి తల్లి అని చెప్పి ఈరోజు చక్కగా శివయ్య మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి.
మారేడు దళములు పూల మాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి.
మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కాదు, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను, అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను, నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది కదా, కింద కామెంట్ సెక్షన్లో మీ ఓం నమః శివాయ అని కానీ, శ్రీమాత్రే నమః అని కానీ, ఓం సాయిరామ్ అని కానీ మీ ఇష్టమైన మీ భగవంతుని పేరు కామెంట్ అయితే చేయండి. నిజంగా ఈ Shivaratri లోపే మనందరికీ కూడా శివయ్య ఆశీస్సులు మనందరికీ లభించాలని బాబావారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులతో పాటు ఆ శివయ్య అనుగ్రహం మన పైన ఉంటే గనక మనకి ఇంకేం కావాలి చెప్పండి. మనందరము కూడా ఈ Shivaratri కి ప్రతి ఒక్కరము కూడా ఆ శివయ్య ఆశీస్సులకు మనందరము కూడా పాత్రలు అవ్వాలని నేను కూడా శివయ్యను మనస్ఫూర్తిగా మీ అందరి తరపున కోరుకుంటున్నానండి. మన పైన, మన కుటుంబ సభ్యులందరిపైన కూడా ఆ శివ పరమా పరమేశ్వరుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. సర్వేజన సుఖినో భవంతు.